చెక్ పోస్ట్ బద్దలు కొట్టుకురావడం క్రైమ్ అని తెలియదా సరే పోలీస్ విజిల్స్ చూపిస్తున్న ఆపకపోవటం ఆఫెన్స్ అని తెలీదా కలెక్టర్ గారి కార్డు నువ్వు ఓవర్టేక్ చేయడం నేరం అని తెలీదా ఏంట్రా వాళ్ళు అడుగుతుంటే సమాధానం చెప్పేవారా వాళ్ళు పొగరా మీరు కొట్టిన దెబ్బను నేను ఓర్చుకున్నాను తిరిగి నేను సరికి మీ ఆవిడ గొంతు లారీ లారీహారంలా మరుమోగిపోయింది నీ నోరు కృష్ణా బ్యారేజ్ లెవెల్లో తెరుచుకుంది ఏం సార్ ఇంతకైనా నిందు కొట్టారు నేను ఈ జిల్లా కలెక్టర్ని నేను సైడ్ ఇవ్వకపోయినా నా కారు ఓవర్టేక్ చేశావు నాకు లైసెన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్లు వాళ్ళ పెళ్లాలో ప్రయాణం చేసే కార్లను ఓవర్టేక్ చేయొద్దని ఆర్టీఓ గారు చెప్పలేదే ఏమండి ఆర్టీఓ గారు గవర్నర్ వస్తే తప్పుకోమన్నారు ఈయన గవర్నరా ఈయన పెళ్ళాం గవర్నరా ఏమండి బ్రేక్ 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 గారు అంబులెన్స్ వస్తే సైడ్ ఇమ్మన్నారు ఏ పేషెంట్ వాళ్ళ కారులో ఉందని నేను సైడ్ ఇవ్వాలి చెప్పండి సార్ అయ్యా లాథీగా ఫైర్ ఇంజిన్ వస్తే సైడ్ ఇమ్మన్నారు ఏం తగలబడిపోతుందని వాళ్ళు ఫస్ట్ గా వెళ్ళాలి మేము సైడ్ ఇవ్వాలి చెప్పండి సార్ చెప్పండి కలెక్టర్ గారు ఏదో మీరు మాకంటే అతీతులని దివి నుండి గురుకి వచ్చిన దేవతామూర్తులని ఫీల్ అయిపోకండి మీరు కూడా మాతో పాటే మనుషులు మనుషులని గుర్తించండి ఏంట్రా ఇష్టం పట్టదు నీ పేరేంటి చెప్పరా నీ పేరేంటి చెప్పి నీ పేరేంటి అన్నా నీ పేరేంటి అన్నా సింగన్న నా బిడ్డకి నీ పేరేట్టుకుంటానన్నా బిడ్డ అద్దం తిరిగిందంట ఐదు నిమిషాలు ఆలస్యం చేస్తే తల్లి బిడ్డ ఇద్దరూ పోయేవారంట ఆపరేషన్ చేసి బిడ్డను బయటకు తీశారు అయ్యా చిన్న సింగన్న అన్నకి దాండం ఇట్టు ఇప్పుడు అర్థమైందా మా కలెక్టర్ చేశాడు మీలాగా డబ్బున్న వాళ్ళైతే ఫోన్ చేస్తే అంబులెన్స్ ఇంటికి వచ్చేదండి కానీ వాళ్ళు పేదవాళ్ళు అందుకే రోడ్డు మీద ఉన్నారు ఆ తల్లిని కాపాడటానికి తీసుకొచ్చాను లారీ అంటే పేదవాళ్ళ అవసరానికి ఆ బదులు అంబులెన్స్ ఇంకెందుకు పదండి ఆగండి నన్ను కొట్టిన దెబ్బకు ఇప్పుడే ఇక్కడే క్షమాపణ చెప్పి చెప్పకపోతే కొడితే మూసేస్తాను కొట్టిన తర్వాత కదా నన్ను మూసేది ఇక సారా నన్ను మీరు జైల్లో పెట్టారనుకోండి ఆ ఎంట్రుగా మొక్క కూడా వడదు కానీ ఆయన రేపు పేపర్లో చంప దెబ్బ తిన్న కలెక్టర్ అని హెడ్డింగ్ పడుతుంది హెడ్డింగ్ పెట్టించుకుంటారా లేక హెడ్ దించుతారా సారీ ఇది తెలుగు గడ్డ తెలుగులో చెప్పండి నన్ను క్షమించు అని తెలుగులో అడగండి నన్ను క్షమించు మంచిది ఏ డాబా సుందరి వేడి గట్టి ఒకటి పంపవే రే చెంప చపాతి అయిపోద్ది మూతి మూకుడు అయిపోద్ది సింగిల్ టీ తాను ఒప్పుకున్నాను గానీ నన్ను చచ్చాడని ఒప్పుకున్నానా నీ అబ్బా రే పాండు పాండు రోగ వచ్చి సత్తావరా సన్నసి నన్ను రొంపిలేక దింపేసాదు ఇంకా దాన్ని కూడా దింపాలని చూస్తున్నావురా వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే ఇంతేనే మీ కాలేజీలో ఇంకా నయం కన్ను కొట్టే వదిలేశారు అదే మా ఇంజనీరింగ్ కాలేజీలో అయితే మొన్న ఒక అబ్బాయిని బట్టలు ఒకటి తీసి నా మాట విను అన్నయ్య వస్తే నేను సగర్ ముర్ర అని చెప్పేసి అన్న అంటే ఎలా ఉండాలరా చెల్లెలు చెప్పగానే ఆ కన్ను కొట్టిన వాడి కన్ను పిక్కు రావాలరా సారీ అనయ్య ఈ పెన్ తీసుకురా ఇది నీకు ఎందుకు ఇస్తున్నా తెలుసా చెప్పు అరే నీకెంత గొప్పగా మార్కులు చెయ్య మీ మాస్టర్ చెప్పారా ఏందుకంటావేంటమ్మా రేపు నీ పుట్టినరోజు వస్తుందిగా అప్పుడు నేనే కలకత్తాలో ఉంటాను బొంబాయిలో ఉంటాను మద్రాసులో ఉంటాను అందుకని ముందుగానే తెచ్చానమ్మా ఉంచు కలెక్టర్ ని చేసి నిన్ను ఇంజనీర్ బాబుకిచ్చి పెళ్లి చేసి అమ్మా నాన్న మీకిచ్చిన మాట నెరవేర్చుకున్నాను అని అమ్మా నాన్నల ఫోటోల దగ్గర చెప్పుకుని తృప్తిగా ఉంటాను అరే సురేష్ బీ చెల్లో పుష్టులు కాడ ఏవైంది ఇరవైన ఇంటర్వ్యూ నన్నా ఈ సారన్నా ఉద్యోగం వస్తుందా ఏ రాకముందే నీ చెల్లెలు కూతురిని ముడి పెట్టేద్దాం అనుకుంటున్నావా నాకు తెలుసు ఉద్యోగం వస్తే నా కొడుకు మీకు ఎలాగో అందడని ముందే మూడు మూడు వేయించేద్దాం అనుకుంటున్నారేమో నేను ఒప్పుకోను అరుణ్ అంటే నాకు ఇష్టం నాకు మైసూర్ పాక్ అంటే ఇష్టమే కానీ షుగర్ తెల్ల కదా కొన్ని ఇట్టు వదులుకోవాలి లారీ డ్రైవర్ ఆడేది ఇస్తారు కట్ట చెల్లెలు చదువు ఇస్తున్నాడు చాలు ఆహా ఈ నాటకాలు నిరాహార దీక్షలో నా దగ్గర కుదరవు నేనేం పెళ్ళొద్దండం లేదుగా నువ్వు మాట్లాడలేవయ్యా ఇది ఒకటి ఆ ఇడ్లీ ముఖ మిగితే సమాధానం చెప్పాల్సి వస్తానా మింగు నీకు నూరేళ్ళు సింగ్ అన్న ఇప్పుడే అంటనా ఇంతప్పుడు అమ్మా నాన్న పోతే ఒక్క చేత్తో తమ్ముడిని చెల్లెల్ని పెంచుకొచ్చాడు ఆ పిల్లని మన ఇంటికి తెచ్చుకుంటే సగం బరువు తగ్గుతుంది అంటన్నా ఇంతలో నువ్వు వచ్చావు సంతోషం అత్త పేగు సంబంధం ఉన్న మామయ్యకుండొచ్చు గాని నీకూడా మా మీదంత ప్రేమ ఉందంటే ఏంటున్నావా సింగనికి నేనంటే ఎంత అభిమానము ఏదైనా సమాధానం చెప్పాల్సి వస్తే మాత్రం ఇట్లా నోట్ ఏదో వేసుకుంటారు అందరం మోగాడు అనుకుంటారు నన్ను ఏమో అనుకుంటారు అతమో మొగుడు పిల్లలు ఒకళ్ళే మాట్లాడాలి ఇద్దరు మాట్లాడారనుకో యుద్ధమే మావయ్య నేను ఆర్టీ ఆఫీస్ కు పోయేస్తాను ఐదు గంటల లైసెన్స్ రెన్యూ చేయించాలి వస్తాను అతమా వస్తా ఈడెవరు నా చేతులతో డ్రైవ్ చేస్తున్నాడు కాళ్ళతో డ్రైవ్ చేస్తాడు అమ్మా ఎవర్రా నీ అయ్యా నీ తల్లి డీలర్ అప్పరావుని ముందు నుంచి గుద్దుతావా అమ్మో వెనక్ కూడా గుద్దాడు ఏంట్రా వాగుతున్నావు ఎమ్మెల్యే గారి పెళ్ళం లారీ బాబురావు గారి సిస్టర్ నమస్తే అమ్మా నమస్తే అక్క నమస్తే అక్క కళ్ళు తెలియలేదు నీ కాళ్ళు మొక్కుతాను సారీ సరే సర్లే ఏంట్రా బ్రేక్ గాడు నాకెప్పుడు వెళ్ళలే గాని ఫుల్ ఇవ్వడా నీకు ఎల్లిస్తేనే ఐదుగురు నిన్ను ఇల్లు చేసావు కదక్క ఇక ఫుల్ ఇచ్చాడు అనుకో దేశం మొత్తాన్ని మింగుతావను కళ్ళు కనపడటం లేదా గుర్తుతున్నావు నీకు కళ్ళున్నాయిగా నీకు కనిపించడం లేదా నేనెవరో తెలుసా ఎమ్మెల్యే పెళ్ళాన్ని హలో నువ్వు ఒక ఎమ్మెల్యేకి పెళ్ళాని మీరేం వరి కాకుండా మీ కారు కింద పిల్లవాడు పడి చచ్చిపోవటంలో మీ తప్పు ఏమీ లేదు అప్పటికే కురవాణి రక్షించాలని రాంగ్ సైడ్ కూడా వెళ్ళారు కుదరలేదు ఎందుకమ్మా ఖర్చు పెట్టుకునేటప్పుడు నేను గుర్తుకు రావాలిగా నచ్చలేవా నీకు నేను లోపల ఉండగా వచ్చేసావు మేడం గారు ఇది మీ బెడ్రూమ్ కాదు కదండి ఆఫీస్ రూమ్ కదండి యూ మన్నైతే చెప్పి నీ ఉద్యోగం పిగిచ్చేస్తాను అట్టాగే మంచిదమ్మా వెళ్ళండి సార్ సార్ అర్జెంట్ గా ఏలూరు నుంచి కలకత్తా పోవాలండి కాస్త సంతకం పెట్టండి సార్ నీ కంటి సూప్ సరిగ్గా ఉందని డాక్టర్ చేసిన సంతకం సరిగ్గా ఆ నా కంటి సూప్ సరిగ్గా ఉందండి మీ కంటి సూప్ సరిగ్గా ఉందో లేదో ఈ కడతోడు పెట్టి చూడండి ఏంటి ఎక్స్ట్రా మాట్లాడుతున్నాం సంతకం పెట్టాం పెట్టకపోతే తేడాలు వస్తాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడు పిచ్చి పట్టింది నీకు లంచం పిచ్చి మందు పిచ్చి మంచం పిచ్చి డబ్బు పిచ్చి స్టీరింగ్ పట్టుకోవడం చేత కాని వాళ్ళందరికీ లైసెన్స్ ఇస్తూ మండలని యాక్సిడెంట్ గా మారుస్తూ సాయంత్రం లోపల ఎంత తప్పుతావా అనుకునే ఏంట్రా కలెక్టర్ గారు సారీ చెప్పారు నెచ్చిపోతున్నాం నీ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాను దాకా నీ పత్తి లైసెన్స్ లేకుండా చేస్తాను రా నీ అబ్బా నువ్వు ఒక ఆక్టివో మీరు ఒక బ్రేక్ చేసి పట్టారు புட்காஸ்டர் லாஸ்ட் ஆஃப்